2 కోట్ల పెట్టుబడి పెట్టి పందుల పెంపకం చేస్తున్నటువంటి రైతు మనతో పాటు ఉన్నారు, శివారెడ్డి గారు. వీళ్ళు వచ్చేసి 4 రకాల బ్రీడ్లతోటి పందుల పెంపకం చేస్తున్నారు. దాదాపుగా 150 ఫీట్ల పొడవు, 40 ఫీట్ల వెడల్పుతోటి 2 షెడ్లను ఏర్పాటు చేసుకుని షెడ్లకే దాదాపుగా 60-70 లక్షల ఖర్చు, పందులకి కోటి రూపాయల పెట్టుబడి పెట్టి వీళ్ళు 2 కోట్లతోటి పందుల పెంపకం చేస్తున్నారు. ప్రస్తుతం వీళ్ళు సంవత్సరం అనుభవంతో పందుల పెంపకం చేస్తున్నారు. అడుగుదాం వీళ్ళని. అన్న చెప్పండి అన్న, మన దగ్గర ఏమేమి రకాల బ్రీడ్స్ ఉన్నాయి?
మన దగ్గర large white, land race, Duroc, Hampshire ఉన్నాయండి.
okay, ఈ 4 రకాల పందుల వెరైటీస్ అన్నట్టు.
అవును సార్, అవును సార్.
ఓకే, ఇప్పుడు మీరు పందులు పెంచుతున్నారు కదా, ఎట్లా మీ మార్కెట్లో డిమాండ్ ఎట్లా ఉంది పందికి? ఒకవేళ మీట్ పర్పస్లోనే అమ్మాలనుకుంటే?
మీట్ పర్పస్లో అయితే 160, 170 నడుస్తుంది సార్ ప్రజెంట్.
ఓకే,
అంటే కొంచెం ఈ మధ్య అన్సీజన్ అని కొంచెం రేట్ తగ్గింది, మళ్ళీ పెరుగుద్దని ఆలోచనలో.
యావరేజ్గా మీ దగ్గర ఉన్నటువంటి పంది హైయెస్ట్ వెయిట్ ఎంత ఉంది ఒక పంది?
మా దగ్గర అయితే 250 వరకు సార్.
ఒక పంది వెయిట్
అంటే 250 కిలోల వరకు ప్రజెంట్ ఉంది సార్.
ఎట్లా ఒక ఈనడంలో ఎన్ని పిల్లలు వస్తున్నాయి మీకు హైయెస్ట్?
8 నుంచి 15 వరకు వచ్చింది సార్ మాకైతే ఇప్పుడు.
8 నుంచి 15 పిల్లలు తీస్తున్నాయి.
First lactation sir. నెక్స్ట్కు ఇంకా ఇంప్రూవ్మెంట్ అయిద్ది అనే ఆలోచన సార్.
సంవత్సరానికి ఎన్నిసార్లు ఈనుతుంటాయి పందులు మనకి?
2 సార్లు అయితే ఖచ్చితంగా సార్.
ఖచ్చితంగా వస్తాయి.
మనం ఆ టైం లాక్టేషన్ టైము 3 నెలల 3 వారాల 3 రోజుల తర్వాత ఒక 45 రోజులు 50 రోజులు తల్లి దగ్గర ఉంచుతాం పిల్లల్ని, మళ్ళీ సపరేట్ చేస్తాం, మళ్ళీ చూసి కొంచెం.
కొత్తగా పందుల పెంపకం రావాలనుకుంటే మీరు ఎట్లా అమ్ముతున్నారు పందుల్ని? ఏ విధంగా అమ్ముతున్నారు రేటు?
మేము యూనిట్ వచ్చేసి 3.5 లక్షల నుంచి 4 లోపు అమ్ముతున్నాం సార్. అది 3.70, 3.80 అలా అమ్ముతున్నాము.
ఒక యూనిట్ వచ్చేసి
ఈ బ్రీడింగ్కి కావాల్సిన పిల్లలు ఉంటాయి కదా సార్, అంటే బ్రీడింగ్కు యూనిట్లు కొనలేని వాళ్ళకి పిల్లలు కూడా అమ్ముతున్నాం సార్. అవి రకరకాలుగా 15,000, 14,000, మరి చిన్న సైజ్ అయితే 12,000 జతగా సార్.
అచ్చా, జత
ఒకటి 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 12,000 అలా సార్.
ఒక పిల్లని, ఒక పిల్ల వచ్చేసి 12,000కు అమ్ముతున్నారు. ఎన్ని నెలల పిల్ల ఉంటుంది అది? 12,000కి ఇచ్చేది?
12,000కి ఇచ్చేది అంటే దాని క్వాలిటీని బట్టి ఉంటుంది సార్. అది 3 నెలలు, 3.5 నెల అలాంటి.
ఎంత వెయిట్ ఉంటుంది అది?
అది 30 కేజీలు సార్ ఇంచుమించు, కరెక్ట్ కాదు, 25 నుంచి 30 వరకు ఉంటుంది.
30 కేజీల పిల్ల. ఒకవేళ బ్రీడింగ్ పర్పస్ కావాలనుకుంటే ఒక యూనిట్ ఇస్తానని చెప్తున్నారు కదా, 10 ఆడపిల్లలు ఒక మొగది, అది 3.5 లక్షల నుంచి 4 లక్షలు.
అవును, ఒక మగది. అవునవును. 3.5 నుంచి 4 లక్షలు సార్.
అందులో వెయిట్ ఎంత ఉంటుంది ఒక్కొక్కటి అది?
అది 80 ఒక 10 కిలోలు, 5 కిలోలు తగ్గొచ్చు, పెరగొచ్చు, అలా ఉంటాయి సార్ అవి.